నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. ప్రస్తుతం మనము వారి పేరు తెలుసుకోలేదు, వారి పేరు తెలుసుకొని మళ్ళీ కొన్ని ప్రశ్నలు అడిగే ప్రయత్నం చేద్దాం. సార్, మీ పేరు సార్?
ముమ్మెంతల మహేశ్వర్.
మెంతల మహేశ్వర్ గారితో మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఈ సంస్థను వారి ఆధ్వర్యంలో, అంటే వారి అందరి సమక్షంలో నడుస్తూ ఉంటుంది. నేనేం అడగదలుచుకున్నానంటే, మీరు ఎంతొచ్చి ఈ యజ్ఞయాగాలు ఇక్కడ వరకే, ఇంతవరకే వెళ్ళిపోతున్నారా? మీరు ఇందాక ఒక మాట అన్నారు, సత్సంగం లేని భజన, సత్సంగం లేని యజ్ఞాలు అవన్నీ వృధా అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఎంతసేపు వింటున్నాం, వెళ్ళిపోతున్నాం, ప్రవచనాలు అక్కడికి వచ్చే వరకు ఎవరు ఉండట్లేదు. మరి మీరు ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వంతో, మీ సంస్థ ప్రభుత్వంతో అనుమతించబడిందా? ఓన్లీ మీ స్వచ్ఛందంగా మీరు మాత్రమే జరుపుకుంటూ వెళ్ళిపోతున్నారా?
ప్రభుత్వంతో అనువదించబడినటువంటి సంస్థ రిజిస్ట్రేషన్ నెంబర్ తొమ్మిది వందల ఎనభై by zero eight two thousand ఎయిట్లో ఈ సంస్థ రిజిస్ట్రేషన్ అయిపోయింది. స్వచ్ఛంద సంస్థ కింద రిజిస్ట్రేషన్ అయింది. మాకేం పెద్దగా నిధులు లేవు.
మరి ఒకవేళ సంస్థ మీ గవర్నమెంట్లో రిజిస్ట్రేషన్ అయినప్పుడు మరి మీకు కూడా డబ్బులు రావాలి కదా ప్రభుత్వం నుంచి, అలాంటి డబ్బులు ఏమైనా మీ సంస్థకు వస్తున్నాయా?
ఉన్నంతలో మేము ప్రభుత్వం నుంచి ఒక్క పైసా కూడా ఎప్పుడు ఆశించలేదు. మొన్న మాత్రము మిడిజిల్లో ఒక శాఖా కార్యాలయం కట్టాం. తొమ్మిది రేకుల ప్రధాన స్థానం అయితే రెండవ స్థానంగా కార్యాలయము మిడ్జిల్లో కట్టాం. అక్కడ గ్రామస్తుల యొక్క సహకారంతో, సర్పంచ్ సహకారంతో నాలుగు వందల గజాల స్థలాన్ని దానపూర్వకంగా తీసుకొని అక్కడ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారి యొక్క సహాయం చేత గతంలో ఎనిమిది లక్షల రూపాయలు వారిచ్చారు. ఐదు లక్షల రూపాయలు నారాయణ రెడ్డి గారు గతంలో ఎమ్మెల్సీగా ఉండేవారు, ఇప్పుడు ఆ కల్వకుర్తి కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఉన్నారు. వారు వారు ఒక ఐదు లక్షలు సహాయం అందించారు. ఈ రకంగా మిగతా దాతలను వెతికి ఆ భవనాన్ని నిర్మాణం చేసినాం. చాలా చూడొచ్చు, మీరు ఎప్పుడైనా మిడ్జిల్కి వచ్చి కూడా చూసే అవకాశం ఉంది. ప్రతి పన్నెండు తారీఖు నాడు అక్కడ భగవద్గీత పారాయణం జరుగుతుంది. ముప్పై లక్షలతో ఆ భవనాన్ని నిర్మించుకోవడం జరిగింది. ఈ అంతే తప్ప మేము ఎవరిని ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి డబ్బులను మేము ఏ రకంగా మేము తీసుకోవడం లేదు.